Hi hello friends, welcome back to our channel. ఏంటి డ్రెస్ మీద డ్రెస్సులు వేసి తెగ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొన్ని ఫీడింగ్ డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టాను. నేను చూసుకోలేదు, వీడియో అప్లోడ్ చేశాను అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు వీడియోస్లో చూస్తుంటే వీడియో అయితే కనిపించింది, ఇంకా అప్లోడ్ చేద్దామనని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఎలాగో
ఎలాగో వీడియో చూస్తున్నారు కదా, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి టీ షర్ట్స్
రెండు అయితే తీసుకున్నాను అనమాట. అవైతే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. ఎప్పుడు అవి వేయలేదులేండి ఇవి, ఇంకా తీసి అలా పెట్టుకున్నాను అంతే.
ఫస్ట్ వన్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ టాప్ అయితే మనకైతే ఇక్కడ చూస్తున్నాము. అయితే ఈ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. నేను తీసుకున్నవి అన్నీ కాటన్లోనే తీసుకున్నాను. ఈ టాప్ వేసుకుంటే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. సెకండ్ వచ్చేసి గ్రీన్ టాప్ ఇది. ఇంకా మధ్య మధ్యలో గోల్డ్ కలర్లో ఇంకా ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి.
మనమైతే ప్రతి ఒక్క డ్రెస్కి అయితే ఇంకా జిబ్బులు అయితే కింద ఉండేలాగా చూసుకోవాలన్నమాట. పైనుంచి అయితే జిబ్బు అసలు ఉండకూడదు, ఫీడింగ్ ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంటుంది.
వే
వేసుకుంటే ఇలా ఉంది డ్రెస్. థర్డ్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ టాపు. దీనికి వచ్చేసి పింక్ కలర్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి.
టాప్స్
సో ఒకే రోజు ఆర్డర్ పెట్టాను, కాకపోతే ఒక్కొక్కటి ఓ రోజు అయితే వచ్చాయి. ఇంకా ఎలా వచ్చాయేమో అనుకున్నాను. క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా బాగుంది.
అయితే ఇది ప్రమోషనల్ వీడియో అనుకుంటారు, కాదండి, ఇది నాకు నచ్చే చేస్తున్నాను, ఎవరికన్నా కొంతమంది కన్నా యూజ్ అవుతాయని. అయితే ఇది వేసుకున్న తర్వాత ఇలా అయితే ఉందన్నమాట.
ఫోర్త్ వన్ వచ్చేసి నాకు చాలా ఇష్టమైన నా టాప్ ఇది, నా ఫేవరెట్. అయితే మీరు చాలాసార్లు చూసుంటారు నా వీడియోలోన, ఎక్కువ ఈ టాప్ వేసుకొని ఉంటాను. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ దీన్నే వేసుకుంటూ ఉంటాను అనమాట. నాకు అంత ఇష్టం ఈ టాప్ అయితే. అయితే ఇంకా ప్రతిసారి ఇదే వేసుకోవడం వల్ల ఏమైందంటే తొందరగా ఇదే ఇంకా కలర్ షేడ్ అవుట్ అయిందనమాట.
ఈ
టాప్ తీసుకొని దగ్గర దగ్గర వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఇక్కడ ఈ డ్రెస్ వచ్చేసి పింక్, అలాగే మధ్య మధ్యలో వైట్, గ్రీన్, ఎల్లో కలిసి ఫ్లవర్స్ అయితే తీసుకున్న వాటిలో ఇదే నాకు బాగా నచ్చింది.
నేను తీసుకున్న నేను డ్రెస్సులు తీసుకున్నాను కదా, ఎక్కడ తీసుకున్నాను అంటే Meeshoలో అనమాట. Meeshoలో వీటికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, అక్కడికి వెళ్ళి అయితే చూడండి.
నేను
ఇప్పుడు ఎలా ఉందో రేట్ అనేది అది కూడా మీకు కనిపిస్తుంది.
నేనైతే ఇంకా ఆల్మోస్ట్ తీసుకున్న వాటిలో అన్నీ కాటనే తీసుకున్నాను, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు అని. ఇంకా క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. డిజైన్ కూడా భలే వచ్చింది. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసి పింక్ అలాగే ఆరెంజ్ కలర్లో డ్రెస్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా నాకు భలే నచ్చింది.
డ్రెస్ బాగుంది కానీ కాకపోతే ఒక్కటే ఏంటంటే జిబ్బు వచ్చేసి పైన ఇచ్చాడనమాట. సో ఏమవుతుందంటే జిబ్బు పైకి ఉన్నప్పుడు ఇంకా మొత్తం ఓపెన్ అవుతుంది, మనకు బయట కూడా ఫీడింగ్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
సో
వేసుకున్న తర్వాత ఇది కూడా ఇలాగ ఉందన్నమాట. ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇంకా వాటి కోసం అయితే ఇంకా కాటన్గా తీసుకున్నాను అనమాట ప్యాంట్స్ అయితే.
ఫస్ట్ అయితే ఇంకా టీ షర్ట్ అయితే ట్రై చేశాను, ఎలా ఉందనేది బాగానే ఉంది. ఇంక ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Okay, bye.